నియోజకవర్గంలో భూపేశ్ రెడ్డి, సుధీర్ రెడ్డి ఇద్దరు పోటాపోటీగా ఎలక్షన్కు రెడీ అవుతున్నారు కదా. వీళ్ళిద్దరిలో ఎవరు విజయం? బా ఇప్పుడు యాభై వేల మెజారిటీ సుధీర్ రెడ్డి గారికి వచ్చింది కదా, అదే మెజారిటీ కంటిన్యూ అవుతుందా, తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అదే మెజార్టీ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
తగ్గే అవకాశాలు ఉన్నాయి. మళ్ళా వైసీపీ జెండా జమ్మలమడుగు నియోజకవర్గంలో
మళ్ళా వైసీపీ జెండే, మళ్ళా పా మళ్ళా వైసీపీ జెండానే పుంజుకొని వస్తుంది.
అసలు సుధీర్ రెడ్డి ఏ రోజు కూడా రావట్లేదు ఇక్కడికి అనేది అంటున్నారు చాలా మంది.
అది అవాస్తవం, ప్రజలకు తెలుసు. మనకు ఇక్కడ కరెంటు పవర్ సప్లై పోయినప్పుడు, ఇక్కడ మనకు పెన్నా నది వచ్చినప్పుడు, బ్రిడ్జి పోయినప్పుడు రోడ్లు వేయడం, ఆ బ్రిడ్జికి ముందుకు బ్రిడ్జి పోయినప్పుడు బ్రిడ్జి పనికి ఎంతో కృషి చేయడానికి ముందు నడిపించారు. బ్రిడ్జి పడిపోయినప్పుడు, వాటర్ వచ్చినప్పుడు, డ్యామ్ నీళ్ళు వాటికి ఎంతో ముందుండి చేసినారు. కాబట్టి లేట్ ఏంటంటే అప్పుడు వాటికి సమస్యలు ఉంటాయి కాబట్టి ప్రజలు గుర్తించరు కదా, దానికి తగ్గట్టు దాని టైం బట్టి ముందుకు ఇంకా తీసుకొచ్చారు.
లేట్ అయిందని ప్రజల అభిప్రాయం.
నన్ను అడిగితే
జమ్మలమడుగు నియోజకవర్గం మంచి పోటాపోటీగా ఉంటాయి.
ఖచ్చితంగా ఈసారి పోటాపోటీ అయితే కన్ఫామ్గా ఉంటుంది.
మళ్ళీ సుధీర్ రెడ్డి గెలవచ్చు.
మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ
సుధీర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారా?
అందుబాటులో ఆయన ఎప్పుడు
ప్రతి ఒక్క మనిషికి అందుబాటులో ఉన్నారా? ప్రతి ఒక్క మా గ్రామానికి చేస్తున్నారా?
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు ప్రతి గ్రామం చేస్తున్నారు. ఇప్పుడు గడప గడప ప్రోగ్రాం కూడా ఆయన తిరగడం జరుగుతున్నది. ప్రతి ఒక్క ఇల్లుకు తెలుసు, ప్రతి గ్రామానికి తెలుసు. ఆ కార్యక్రమం కూడా ఎంతో ఉత్సాహంతో ముందుకెళ్తున్నారు సుధీర్ రెడ్డి గారు సార్ గారు.
జగన్ నవరత్నాలు అయితే ప్రతి అందుతున్నాయి మ్యాక్సిమం.
మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లబ్ధి పొందుతున్నా ఉన్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు వీళ్ళు మాకు ఇది అది అది రాలే అనేది అవాస్తవం. ఏదో ఒక నలభై చేయూత డబ్బులు అయితే కానీ, ఒక అమ్మఒడి అయితే కానీ, ఒక వైఎస్ఆర్ ఆసరా ఆయన రుణమాఫీ వడ్డీ కింద వేసినట్టు ఇవన్నీ ప్రజలకు వాళ్ళకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు ఓటేసేది ఎవరికైనా వాళ్ళకు కూడా తెలుసు.